అయితే ఊళ్ళో ఇప్పటిదాకా జరిగినాయని ఏం పనులు ఏం కాలేదు కాబట్టి ఇప్పటికైనా మన మౌనిక ఉంటుంది కాబట్టి అన్ని విధాల సౌకర్యాలు చేయడానికి ఇప్పుడు సిబ్బంది చేయడానికి ఒప్పుకున్నది. పోతే అన్ని ఊళ్ళల్లో ఓటు రైతు పెట్టుకున్నారు కానీ మన ఊళ్ళో చుట్టూ అయినా కానీ మన ఊళ్ళో కాలేదు. ఇప్పటి వరకు ఏది కాలేదు, ఏ సర్పంచ్ కూడా ఎవరు పెట్టలేదు కాబట్టి ఇప్పటికీ ఆమె పెడతానని ఒప్పుకున్నది. అదొకటి చేస్తానన్నది అది అది కరెక్టే. పోతే ఇప్పుడు కళ్ళాల కొరకు బట్టలు పోసడానికి ఇప్పుడు అక్కడక్కడ ఎక్కడ జాగా లేకుండా అవుతాయి. ఇప్పుడు బడి వెనక కళ్యాణం చేస్తానని ఒప్పుకున్నది. ఆ మాట కూడా నిలబెట్టుకుని పనిచేస్తానని నిలబెట్టుకుంటా అంటుంది. పోతే ఎస్సీలకు ఈ బొందలగడ్డ ఉన్నది, దబ్బన రేపు కావాలంటే బోర్ వేసి దానికి మోటార్ పెడితే రేపు నీళ్ళు తా చచ్చిపోయినా కానీ తానాలు చేయడానికి దాని దీనికి అది కూడా చేస్తానని ఇటు నా గోడలు కట్టి నల్లలు పెడితే తానాలు చేయడానికి అన్నిటికీ సౌకర్యం ఉంటుంది. అది మన మంచి పద్ధతి. అది పోతే ఇంకా ఇప్పటికైనా ఊళ్ళో ఏది లేదు కానీ ఇప్పుడు అన్ని విధాలా ఏ పని అయినా చేయడానికి ఆమె సిద్ధంగా ఉన్నది. వేరే వేరే వాళ్ళు అంటారు కానీ ఏ పని చేయరు, చేయడానికి ఏ పని ముందుకు రావలే. ఇప్పుడు ఆమె అన్ని చేస్తానంటే కానీ ఊరుకు సౌకర్యం చేస్తా అన్నప్పుడు ఆమెను గెలిపించుకోవడం మన బాధ్యత. అందరి కొరకు నేను చెప్తాను, కత్తెర గుర్తుకు ఓటేయాలి, అది మనం గెలిపించుకోవాలి కంపల్సరీ అని చెప్తున్నాను అంతే.
దాను.